ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 14వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం మన అక్కరలను ఎరిగిన దేవుడు. మన అక్కరలను ఎరిగిన దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త 6వ అధ్యాయము 38 వచనం. ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ భాగంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ చక్కని మాటలు కొండ మీద ప్రసంగంలో సెలవిచ్చారు. ఇయ్యుడి మీకు ఇయ్యబడును అంటాడు. అప్పుడు మీకు ఇయ్యబడును. అది అణిచి కుదిలించి దిగజారినట్టు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరే కొలతతో కొలుతురు ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడని ప్రియ ప్రభు వారు సెలవిచ్చాడు. ఇది చాలా గొప్ప మాటలు. దేవుని బిడ్డలారా, దేవునికి ఇచ్చుటలో ఉన్నటువంటి ధన్యత చాలామంది ఇంకా గ్రహించలేదు. దేవునికి ఇచ్చి దరిద్రులైన వారు, దిక్కులేని వారుగా ఉన్నవారు ఎవరు కూడా లేరండి. ప్రభు సేవకు, ప్రభు పరిచర్యకు, దేవుని బిడ్డలకు, దేవుని సేవకు ఇచ్చి మరి అభివృద్ధి పొందినట్లుగా చూస్తున్నాం మనం. అలాగ ఇచ్చినప్పుడు ప్రభు మనలను అణిచి కుదిలించి దిగజారినట్లుగా నిండు కొలతతో మరి ప్రభు మనకి ఇస్తాననేటువంటి వాగ్దానం కూడా ఈ భాగంలో మనం చూస్తున్నాం. సిహెచ్ స్పర్జన్ అనే గొప్ప దైవ సేవకుని అనాథుల కొరకు ఎంతో భారం ఉండేది. ఒకనాడైనా ఒక సువార్త కూటములో ప్రసంగించినప్పుడు అనేకులు కూడి వచ్చారు. ఆయన కూడా వారి కొరకు ప్రార్థన చేశాడు. ఆ సమయంలో ఆయన వారి యొక్క అనాథాశ్రమం నిర్మించుటకు 300 పౌండ్ల ధనము అవసరమైనది అని చెప్పారు. ప్రజలు ధారాళంగా ఇచ్చారు. ఆయన కానుకలు పోగు చేసి లెక్కించినప్పుడు సరిగా 300 పౌండ్లు ఉన్నవి. ఆయన కృతజ్ఞతతో నిండిపోయాడు. కానీ దేవుడు 200 మంది అనాథలు కలిగిన అనాథాశ్రమం నడిపించున్న మరొక వ్యక్తి తన అవసరం కొరకు ప్రార్థించున్నాడు కనుక వెళ్ళి ఆయనకు 300 పౌండ్ల ధనం ఇవ్వు అని ఆయనతో మాట్లాడాను. కనుక స్పర్జన్ భక్తుడు ఆ డబ్బులు తీసుకుని అక్కడికి వెళ్ళగా ఆ వ్యక్తి దేవుని వాగ్దానం పట్టుకొని ప్రార్థించడం చూశాడు. సంతోషంగా ఆయన ఆ ధనమును ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఆయన తిరిగి తన కార్యాలయానికి వచ్చి అక్కడ ఒక స్త్రీ 300 పౌండ్లు మరియు 300 గనియల్ అంటే ఆ బ్రిటిష్ గినియల్ అనగా బ్రిటిష్ నాణాలు వ్రాసి ఇవ్వబడిన చెక్కును చూశాడు. ఆయన ఆనందమునకు అవధులు లేవు. వడ్డీతో సహా ధనమును తిరిగి ఇచ్చిన దేవునికి ఆయన ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవుని బిడ్డ, దేవునికి ఇచ్చుట్లో ఎంత ఆశీర్వాదం ఉందండి. దేవుని బిడ్డ, దేవునికి ఇచ్చి చూడు. దేవునికి ఇచ్చి చూచడం ద్వారా ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు చూస్తాం. దేవుడు మిమ్మల్ని ఇవ్వమని చెప్పినప్పుడు ఆయన మిమ్మల్ని తిరిగి ఆశీర్వదించక మానడు. దేవుడు మన క్రీస్తు యేసుల మహిమలో మీ ప్రతి అవసరం తీరుస్తాడని ఫిలిప్పీ 4:19లో మనం చూస్తున్నాం. దేవునికి ఇచ్చినప్పుడు మీ యొక్క ప్రతి అవసరత ప్రియప్రభు తీరుస్తాడు. దేవునికి విధేయత చూపటం వల్ల ఆశీర్వాదాలు పొందేదము. దేవుడు మీకు ఇచ్చిన దాంతో ఇతర సహాయం చేయడం ద్వారా మీరు ఆశీర్వాదం పొందేదరు. కనుక విశ్వాసంతో మరి భారంతో ప్రార్థనా విశ్వాసంతో ప్రభుకి ఇచ్చేట్లు వెనుకంజ వేయద్దండి. ఇద్దాం, ప్రభు సేవలు ముందుకు సాగుదాం, అనేకులు ప్రభు దగ్గర నడిపిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధనామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన. మీకు ఇచ్చుట్టులు నాయన ఉన్నటువంటి ధన్యతను గురించి మా తండ్రి ఉదయకాలం మేము ధ్యానించడానికి కృప చూపించారు నాయన. అవును తండ్రి, నీకు ఇచ్చి దరిద్రులైన వారు ఎవరు లేరు ప్రభా. మీకు ఇచ్చినప్పుడు మరలా మీరు అణిచి కుదిలించి దిగజారినట్లుగా నిండు కొలతతో మీరు మాకు ఇచ్చే దేవుడు నాయన, నీ స్తోత్రాన్ని తండ్రి. అడుగు వాటి కంటేను ఊహించి వాటి కంటేను అత్యధికంగా చేయ శక్తి గల మా ప్రియప్రభ నీకే స్తోత్రాలు చెల్లించడం నాయన. ఈ ఉదయకాలంలో నాయన మరి ప్రతిదినం కూడా ఈ వర్తమానం వింటూ ఈ వర్తమానం అనేకులకు షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తున్న మా ప్రియులందరూ బహుగా దీవించి వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి నాయన. ఇప్పటికే అనేక మంది బిడ్డలు నీకు ఇచ్చుట్లో ఉన్నటువంటి ధన్యతను ఎరిగిన వారే ఉన్నారు ప్రభా. వారందరిని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. వెదజల్లి అభివృద్ధి కలవారు కాలరని వాక్యం చూస్తున్నాను తండ్రి. నాయనా నీ స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. ఇదిగో తండ్రి, ఈ వర్తమానంలో మరి అనేక మంది దీవెనకరంగా చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి వారికి మరొక సంవత్సరమైన దాయకరీటాన్ని కూడా ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలుకొని పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, బాధలతో, వేదనలతో, దుఃఖాలతో నాయన ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారో వారందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి నాయన. స్వస్థత, ఆరోగ్యం దయచేయండి, అద్భుతాలు చేయండి, వారి ప్రతి అవసరం తీర్చండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని, మా దేశాన్ని, మా దేశ ప్రజలు, మా ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను దీవించమని, మా పొరుగు దేశాలను దీవించమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడు ఉండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.